మిత్రులందరికీ నమస్తే. ఈ పై ఫోటో చూస్తేనే మీకు అర్థమైపోతుంది నేనేం చెప్పబోతున్నాను అనేది. మా కాకుమాను గ్రామస్తులైనటువంటి కారుమంచి ప్రసాద్ గారి దాన శీలతతోటి 5 గ్రామాలకి పూర్తి స్థాయి రైతాంగం అంతా కూడా చక్కటి వ్యవసాయానికి ఉపయోగపడే కార్యక్రమానికి వారి సహకారాన్ని ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరుగుతుంది. అది మేమంతా కూడా అనుభవించేటప్పుడు ఆ ఆనందాలను మళ్ళీ పంచుకుందాం. ఇప్పుడైతే మరి మొన్న ప్రసాద్ గారు కాకుమాను రావడంతో నేను మా జవహర్ రాణి టీచర్ గారు వెళ్ళి కలిసి వారికి ధన్యవాదాలు తెలియచేసి వచ్చాము. మేము బొక్కేసి ఇవ్వడానికి తీసుకెళ్తే వారు అవి కూడా వద్దమ్మా, కార్యక్రమం అంతా పూర్తయిపోయిన తర్వాత ఆనందంగా అప్పుడు చేసుకుందనేసి వాళ్ళ తల్లిదండ్రులు అనమాట, వాళ్ళ ఫోటో వాటికి అలంకారం చేశామన్నమాట. ఎంత ఎదిగినా ఒదిగి ఉండమనేటటువంటి తత్వాన్ని వారి దగ్గర నుంచి చాలా ప్రత్యక్షంగా నేర్చుకోవచ్చండి. ఎప్పుడు కూడా ఎన్ని దేశాల్లో వారి వ్యాపారాలు ఉన్నా కానీ మరి కాకుమాను వచ్చినప్పుడు అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కళ్ళల్లో మీలో నేను అంటారనమాట, వారితో మేం కాదు. అలాంటి వ్యక్తి పరిచయం మాకు చాలా ఆనందం. మీ అందరికీ కూడా పరిచయం చేస్తూ వారికి సంబంధించిన కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాము. కిడ్స్ ట్రస్ట్ అని ఎప్పుడు నేను అంటుంటా కదా, అంటే కాకుమాను ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్ట్ వారి సొంత పేరు కూడా కాకుండా మా గ్రామం పేరే పెట్టి వారు ఒక ట్రస్ట్ని రిజిస్టర్ చేయించడం జరిగింది 2022లో. దాని ద్వారా కాకుమానులో హై స్కూలు, ఆ హై స్కూల్ అని కాదు మిగతా స్కూల్స్ అన్నీ కూడాను, అలాగే ప్రగతి మహిళా మండలి ఆధ్వర్యంలో జరిగేటటువంటి మహిళలకు సంబంధించిన వృత్తి శిక్షణలు, అలాగే గ్రామంలోని రైతులందరికీ సంబంధించినటువంటి చాలా విషయాల్లో వారికి పూర్తి సహకారాన్ని ఇస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ నెల 17వ తారీఖు మా మండలిలో వారి సమావేశాన్ని ఏర్పాటు చేసి వారికి ఇక్కడ జరిగినటువంటి ఇప్పుడు గత 3 సంవత్సరాలు నిండిపోయినాయి. ఈ 3 సంవత్సరాలు నిండిన కార్యక్రమాల అంతటినీ కూడా వారికి కొంత తెలియచేయాలనుకున్నాం అన్నమాట. అందుకు సంబంధించినట్లే జరిగినటువంటి కార్యక్రమాల ఫొటోసు అక్కడొకటి అక్కడొకటి అలా పెట్టామన్నమాట. ఇన్ని కార్యక్రమాలని చెప్పడానికి వీల్లేదండి. యూట్యూబ్ చూసే మీ అందరికీ కూడా మన హరికీర్తనం కార్యక్రమాల్లో వీటన్నిటిని తెలియచేస్తూనే ఉంటాం కాబట్టి రేపటి కార్యక్రమానికి ఈ ఫ్లెక్సీ కూడా ఇక్కడ మేము తయారు చేయించడం జరిగింది. ఈ నేపథ్యంలో గ్రామస్తులు అందరి అనాలి, ఒక్కరు అంటే కాదు, గ్రామస్తులు అందరూ అన్నా అంటే మహిళలు, పిల్లలు, పెద్దలు, రైతులు అందరూ వస్తారు కాబట్టి వారందరికీ ఇచ్చినటువంటి వీరి స్ఫూర్తి కార్యక్రమాలు, మరి ముఖ్యంగా ఇప్పుడు చేసినటువంటి 5 గ్రామాల ప్రజలందరికీ ఉపయోగపడే ఈ 10 కోట్ల రూపాయల సహకారం అంటే ఇది చాలా మామూలు విషయం కాదండి, మామూలుకు సాధ్యపడే విషయం కూడా కాదు. అందుకే వీరికి ఈ అందరికీ చేరువయ్యే రీతిలో ధన్యవాదాలు తెలియచేయాలని మా ప్రయత్నంలో ఈ వీడియో మీకు అందిస్తున్నాము. మరొకసారి మా కాకుమాను పరిసర గ్రామాల ప్రజలందరి తరఫున కూడా కారుమంచి ప్రసాద్ గారికి, వారిని కన్నా తల్లిదండ్రులు ధన్యులు, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా వారి సహకారం ద్వారా వీరిని ఈ విధంగా ముందుకు నడిపిస్తున్నందుకు వారందరూ కూడా చాలా చాలా బాగుండాలని, మన హరికీర్తనం ద్వారా స్వామి అనుగ్రహం ఉండాలని, మరిన్ని మంచి కార్యక్రమాల్లో వారు పాల్గొనేలాగా వారికి శక్తిని ప్రేరణని భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ సమాచారం ఇస్తున్నాము. మీ అభినందనలను కామెంట్ ద్వారా తెలియచేయండి. జై శ్రీమన్నారాయణ.